చూడమ్మా, అమ్మ ఏం చేస్తుంది? ఇల్లు తోముతుంది అమ్మ. తోముతుందా? ఇగో ఇక్కడ చూడు, ఫోన్లో చూడు, ఫోన్లో ఎవరు? ఫోన్లో చూడు, ఫోన్లో ఎవరు? అమ్మేనా? ఫోన్లో అమ్మేనా చూడు, అమ్మేనా చూడు, ఎవరో ఫోన్లో ఎవరో? అమ్మ కదా. ఏ పాపం, ఏ పడిపోలే, ఇంకా పడిపోలే, అలా పడిపోలే
ఎక్కిస్తుండ బాబాయ్ డైలరా.
పాపం. అయ్యో మా పొలాల పొయ్యి మీద, పొలాల పొయ్యి. మరి మా ఆవిడ కష్టపడుతుంది ఫస్ట్ టైం. 10 సార్లు దెబ్బతో వీడియో చూపించి.
నిన్ను రెండు రోజులు కుమ్మేస్తావు. వాళ్ళు కొంత మూసుకొని తీసుకొని అలవాటు.
అది
ఇల్లు నన్ను ఎక్కడికి వెళ్ళి ఎక్కడ కూర్చుంటుంది ఇల్లు.
చూడండి ఫ్రెండ్స్, మా బాబా ఫ్రెండ్స్ ఆడ దిగుతుంది ఫ్రెండ్స్. ఇది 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 మా బాప, ఇది ఇగో ఈవిడ మా బాప. అందరు ఈవిడికి లైక్ కొట్టండి. ఇక మా వాడు బొజ్జున్నాడు, ఆ బొజ్జున్నాడు పాప. వాడు చూడు ఎలాగో ఎలా కూడా మీ వాళ్ళకి
బాబాయ్ ఏం చేస్తున్నారా?
రిపేర్ చేస్తున్నాడు
ఇలా చేయండి.
ఎలక్ట్రీషియన్. ఇగో అక్కడ చూడు, మీ బావగారు మంచం చేస్తున్నారు. ఏంటి బావగారు హాయ్ చెప్పండి.
ఇంపార్టెంట్గా ఉన్నారు, ఇంపార్టెంట్ పనిలా ఉన్నారు. ఫోన్లో అన్ని కొంచెం అందంగా కనిపించి.
ఇక ఈడు అన్నయ్య అవుతాడు నీకు. ఎరా రే, మీ చెల్లి వీడియో తెస్తుంది, హాయ్ చెప్పు.
బావగారు అన్నయ్య గారు. ఈయన
ఇక ఇది కూతురు అవుద్ది మనకి, చూపించి దీన్ని.
ఇంత పెద్ద కూతురుందా నాకు? ఇలా చూడే.
కూతురు
హాయ్. నచ్చింది ఏ పాపే కదా.
అగో అక్కడ ఎడుతుంది, అదో కూతురు. జూమ్ చేసి చూపిద్దాన్ని, అదో కూతురు.
చుట్టాలందరూ ఇంటి ఎదుర్కొంటూనే ఉన్నారు. ఇదురు బొదురు.
ఇగో మా తాత
that is తాత అంటే అత్తయ్య గారికి వాయిస్ పడతాడు.
కనబడుతున్నాడా ముసలుడు? కనబడుతున్నాడా? అలా సొండతే
పెద్ద కూతురు.
అలా పద, ఇంట్లో పద, కూతురుని చూద్దు కానీ.
ఏ కూతుర్ని అది పర్మిషన్ లేకుండా వాళ్ళ వీడియోలు తీయకూడదు. అడుగు ముందు. నువ్వు తీయచ్చు కదే, అందుకే
దా
పాపది
పడుకుంటుంది పాప.
ఉయ్యలేదు ఇక్కడ కట్టారు.
అది పడుకోదు, అది పడుకోదు, మా పడుకోను.
మాకు అలాంటి ఏం పట్టించుకోరు మా ఉయ్యాలు.
మా ఫ్యాన్స్ హట్ అవుతుంది, వాళ్ళకి అనకూడదు. ఇగో మా బాప
వంట చేస్తున్నారు, వంట చేస్తున్నారు.
చూడు చూడు, ఏ చెప్తుంది చూడు మా మరలో.
ఏమవుతుంది పెద్దమ్మా?
అంటే నీకు పాప అంటే నాకు పెద్దమ్మ.
ఇది చెల్లి అవుతుంది.
ఈ ఇల్లులు బాగున్నాయి, ఎదురు బదులు ఎదురు బదులు అందరూ చుట్టాలు.
అందరూ చుట్టాలే. ఇది నా కూతురు, చిన్న కూతురు.
చిన్న కూతురు.
అది పెద్ద కూతురు అవుద్దేమో. అది ఇసలమ్మ పెద్ద కదా, అది పెద్ద కూతురు, చిన్న కూతురు. ఇది ఇలా వండుకుంటారు అక్కడ, ఇలా వండుకొని అలా పైకి వెళ్తారు
వంటకి.
Cooking place.
Cooking place.
ఇది కుకింగ్ ప్లేస్. అలా పైకి వెళ్ళిపోతుంది అన్నమాట. సాయంత్రం 6 గంటల వరకు, పొద్దున ఒక పూట వస్తాడు, మళ్ళీ రెండో పూట ఇవ్వడం. ఇంకా అవి ఎక్స్పెక్ట్ చేయకండి మీరు, పల్లెటూరు ఇది. ఒక పూట
అందుకే డ్రమ్ముల్లో పట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్
అచ్చ తెలుగు వాడకూడదు, షూట్ చేసినప్పుడు. అచ్చ తెలుగు యూజ్ చేస్తున్నావు ఏంటి?
అచ్చ తెలుగే మరి, మామూలు మరి.
మేము అన్ని భాషలు మాట్లాడేస్తాం.
తూర్పు భాష మనవా.
తాతగారిని చూపించలేదు మనం.
ఈ మంచం 6 x 4 ఇది. మా ఊడు వెల్డింగ్ చేస్తాడు మా అన్నయ్య గారు. పల్లెటూరులో మా పనులు మేమే చేసుకుంటాం.
హౌస్ ఇక్కడ. ఏ హౌస్ చూపిద్దామా? బా బా మా బాబాయ్ వాళ్ళ ఇల్లు.
చేస్తున్నావా?
This is home.
మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
మంచం వేసుకొని ఇక్కడే పడుకుంటాం. మా చిన్నప్పుడు వేసిన చెట్టు
చింత చిగురు.
ఇదంతా మా ప్లేస్, ఖాళీ ప్లేస్. ఇదిగో ములక్కాయలు కావాల్సిన కోసుకోవచ్చు ఫ్రీ.
మనకేమో ములక్కాళ్ళేమో కొనడం చాలా కష్టం.
మీరు డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. మా ఊర్లో మాకు అన్నీ ఫ్రీ.
ములక్కాయలు ఎంత కావాలో అంత కోసుకోవచ్చు. ఇల్లు అక్కడ, బాత్రూమ్లు ఇక్కడ.
పల్లెటూరులో లేడీస్కి ఈ మధ్యన బాత్రూమ్ కట్టారు. జెంట్స్ అయితే ఆ మూలకి వెళ్ళిపోవాలన్నమాట. మీకు చొంబెట్టుకుని ఆ లోపలికి వెళ్ళిపోవాలి.
చొంబట్టుకొని
చూపిస్తాను రండి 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 రండి.
బొట్లేలే నా మొక్క. ఏ వంకాయలు బాత్రూమ్ చెట్టు దగ్గర మొక్కలు
ఇది వంకాయలు మంద మాయలు వేసిన చెట్టు.
కోసుకోవచ్చు. ఏ కనకాంబరాలే నేను చూడలేదు, లేకపోతే తిన్నాడు కోసుకొని పెట్టుకున్నాను.
ఇగో ఇది ఇదిగో
నన్ను వద్దు జీ బాత్రూమ్ టూర్.
ఇది బాత్రూమ్ ఏం కాదు కానీ బొక్కలో పాము పిల్లలు కూడా వస్తూ ఉంటాయి. పాము పిల్లలు ఒకసారి చంపారులే పాము.
ఇదంతా మా బాబాయ్ వాళ్ళ, అంటే ఇక్కడ ఉన్న చుట్టాలు అందరిది బాబాయ్ వాళ్ళు. ఇంకా కొంచెం కొంచెం
కొంచెం కొంచెం కొంచెం పంచుకున్నాం.
అచ్చా, that I think what what.
పంచుకుంటారు. ఇక్కడ ఎలాంటి నెట్వర్క్ లేదు, ఎలాంటి టీవీలు ఉండవు.
టీవీలు ఎఫ్ఎంలు టీవీలు.
శుభ్రంగా అందరూ బయటకు వచ్చి మాట్లాడుకుంటారు, అందరూ బయటకు వచ్చి సరదాగా ఉంటారు అనమాట. సాయంత్రం అయితే చాలా అందరూ బయటకు వచ్చేస్తారు.
ఎక్కడికి వెళ్తున్నాం?
ఇదే పెద్ద మన కాదు అది.
ఇది చెట్లు మనవే.
ఈ చెట్లు మా చెట్లు తీస్తున్నావు, ఫోన్ పడిపోద్దేమో.
ఏముండదు ఏముండదు.
ఇక్కడ టిఫిన్ అమ్మేవారు తెలుసా నా చిన్నప్పుడు?
ఎక్కడికి కొట్టుకి ఎక్కడికి వెళ్తా?
మరి ఇప్పుడు అమ్ముతున్నారో తెలుసా? ఎరా రే ఎరా, వీడి కొడుకు అవుతాడు.
ఇటువైపు వెళ్తే గద్ద.
ఇది పారిపోతున్నా చూడు కొడుకు.
కొత్తగా కనిపిస్తుంది.
టాయిలెట్గా లోపలికి వెళ్తాం.
టాయిలెట్కి
బాత్రూమ్
బాగా ఊరిపానికి సాయంత్రం తిరుగుతాం కదా, ఎటు వెళ్ళాలి? ఏ చింతకాయలే,
జగొత్తా కాస్తున్నాయి. చింతకాయలు చూపిస్తావా? కావాలా చింతకాయలు?
చింతకాయలు ఫ్రెండ్స్ మీరు తింటారా?
కావాలా? అగో గూడెట్టింది చూడు, గూడు కనబడుతుందా? పక్షి గూడు అది.
పక్షి గుడి మీకు కనిపిస్తుందో లేదో I don't know.
ఇగో కాకి.
అక్కడ చూడు అరటి మొక్కలు.
ఏది? అరటికాయలు జూమ్ చేసి దాన్ని కనబడుతుంది. అది
ఏ చూపి అరటికి మొక్కలు,
అది అరటికాయ మొక్కలు. ఇది
సారీ అరటిపండు మొక్కలు.
అరటికాయ అరటి మొక్కలు ఒకటే.
<laughs> అవి వేరు ఇవి వేరు, కూర అరటికాయలు, ఈ మామూలు అరటికాయలు.
దీనికి రెండు బిట్లు కలిపాడు. ఇగో ఇగో ఇక్కడ అరటికాయలు కాస్తున్నా చూడు అరటికాయలు.
మేము సాయంత్రం కూడా వీడియోస్ తీస్తాం. ఏ అరటి చెట్లా?
అరిటాకు చెట్లే
చింత చిగురు పుల్లగా ఉందో లేదో చూద్దాం.
నీకోసం రా, నిన్ను ఫేమస్ చేద్దామని. మావాడు కూడా టిక్టాక్ స్టార్,
మేము ఫేమస్ చేస్తాం.
టిక్టాక్ స్టార్ మావాడు. 10K followers ఉంటారు మావాడిని.
ఎవరికి?
ఇదే ఓ బీసెస్
ఒక వీడియో పెడితే 1,80,000 వస్తాయి.
ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి దీంట్లో.
Decent boy Rajesh.
Decent బాయా?
decent boy, కానీ డీసెంట్గా ఉన్నాడు గైస్.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
డీసెంట్ బాయ్ అంట. ఒక లైక్ వేసుకోండి, అంతగా నచ్చితే follow కొట్టండి.
మేము స్టార్ బాయ్, స్టార్తో ఉన్నాం. మా వాడికి నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ నెంబర్ కావాలంటే వెళ్ళింకి మా వాడిని పిల్లండి, బాగా చేస్తాడు.
చెప్పమ్మి. చుట్టుపక్కల అంటే అడ్రస్ చెప్పండి అమ్మా. అడ్రస్ చెప్పకుండా కాంటాక్ట్ చెప్తారుగా.
విజయనగరం ఎస్ కోట మధ్యలో
అవి కాదు బాబు.
ఎక్కువ మీ దగ్గర ఉంటాడు రాజమండ్రి దగ్గర.
రాజమండ్రి కూడా పిలవచ్చు మీరు. బొమ్మూరు ఎలా బొమ్మూరు ఓకేనా, కేశవరం అన్ని చోట్ల వస్తాడు.
ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద వస్తుంది.
మా వాడి ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద వేసారు.